కడప జిల్లాలో కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉంది. కడప నగర శివారులోని మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీలో జిల్లా కలెక్టర్ కౌంటింగ్కు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉందని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కడప ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఎన్నికల కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ఈ ఉత్కంఠ కూడా తెరపడబోతున్న నేపథ్యం. ఈ నేపథ్యంలో మౌలానా ఆజాద్ యూనివర్సిటీ వద్ద కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కడప జిల్లా మొత్తానికి సంబంధించి కౌంటింగ్ కూడా ఇక్కడే కూడా జరగనున్న నేపథ్యం. ఈ ఆజాద్ యూనివర్సిటీలో మొత్తానికి చూసుకుంటే ఇటు పోలీస్ కానీ, ఇటు జిల్లా అధికారులు కానీ, కౌంటింగ్ సిబ్బంది కానీ ఇప్పటికే అందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తున్న నేపథ్యం. రేపు ఎలా వ్యవహరించాలి, ఎలా కౌంటింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా ఇటు అధికారులు, ఇటు కలెక్టర్తో పాటు ఆర్డీఓ మొత్తం అందరూ కూడా కౌంటింగ్ ఏజెంట్ల, కౌంటింగ్కి సంబంధించిన వారికి, సిబ్బందికి, కౌంటింగ్ ఏజెంట్లకు కూడా తెలుపుతున్నారు. అభ్యర్థి లేదా అభ్యర్థి సంబంధించిన ఏజెంట్ ఎవరో ఒకరే మాత్రమే కూడా కౌంటింగ్ హాల్లో ఉండాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జిల్లా కలెక్టర్ కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే కడప జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉంది. ఈ ప్రతి సర్కిల్లో కూడా పోలీసులు అయితే ముందు జాగ్రత్తలో భాగంగా కూడా ప్రతి సెంటర్లో కూడా పోలీసులను కూడా పెట్టేసి ఎక్కడ ఎవరు కూడా గుమికూడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి, ఎవరన్నా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా కఠిన చర్యలు తప్పవని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ కూడా హెచ్చరించిన నేపథ్యంలో దాదాపు రేపొద్దునే 8 గంటలకు కూడా ఈ కౌంటింగ్ ప్రారంభం కానున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఇటు జిల్లా అధికారులు తీసుకున్నప్పటికీ ఈ సీఎం సొంత జిల్లా కడపలో కూడా ఈ ఎన్నికలను ఇటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ ఇద్దరు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఈ మరోవైపు షర్మిల కూడా కడప ఎంపీ బరిలో ఉన్న నేపథ్యంలో ఏం జరగబోతుందన్న ఉత్కంఠ కూడా మొత్తం అందరికీ కూడా అందరి ప్రజలు కూడా నెలకొని ఉంది. మొత్తానికి చూసుకుంటే ఈ కౌంటింగ్ సంబంధించిన జాగ్రత్తలు కూడా అన్ని కూడా కట్టుదిట్టం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఇక్కడ ముళ్ళ కంచెను కూడా ఏర్పాటు చేశారు. ఇటు టీడీపీకి సంబంధించిన వారి మీద కూడా కొంతమంది కూడా బైండ్ ఓవర్ కేసులు పెట్టడంతో కొంతమంది కూడా రౌడీ షీట్లు తెరిచి కొంతమంది జిల్లా బహిష్కరణ కూడా చేసిన నేపథ్యం. ఎక్కడ ఎవరైతే ట్రబుల్ మాంగ్లర్స్ ఉన్నారో వారిపైన అయితే పోలీసులు అయితే ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ కూడా మొత్తం అన్ని సిద్ధార్థ్ కౌశల్ మొత్తం అంతా కళ్ళెదిరుగుతూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి వాళ్ళ పోలీసులను అయితే అప్రమత్తం చేస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా పోలీసులు కూడా ఈ కౌంటింగ్ హాల్ దగ్గర ఈ సరౌండింగ్ మొత్తం కూడా భద్రతా వలయంలోనే ఉందని చెప్పుకోవచ్చు. రేపు పొద్దున్న 8 గంటలకు కూడా కౌంటింగ్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అయితే ప్రస్తుతం కడపలో నెలకొని ఉంది. కెమెరా పర్సన్ శ్రీహరితో శ్రీకాంత్, స్వతంత్ర న్యూస్, కడప.